చేసాం కదా, ప్రిపేర్ చేసాం కదా, అది వచ్చేసి 2.5 కిలోలు. ఇప్పుడు చక్కెరతోటి ఆనకం పట్టుకుంటున్నాం. చక్కెర ఎంత అంటే 3 కిలోలు తీసుకున్నాం. 2 కిలోల పిండికి 3 కిలోల చక్కెరతోటి
2 కిలోల పిండి. మళ్ళీ ఆలుగడ్డ
ఆనకం తీసుకుంటున్నాం. ఇది ఆనకం వచ్చేదాకా అంటే
పాకం పాకం
ఆనకమ్మ పానకమ్మ.
పాకం, గట్టి పానకం, మరీ గట్టి పానకం కాకుండా లేత పానకం కాకుండా తీసుకోవాలి.
పాకం కాదు,
అది తీసుకున్నాక ఈ బూందీ ప్రిపేర్ చేసుకున్నామా అది తీసుకొచ్చి ఇందులో వేసేసుకోవాలి. అది అయినాక తర్వాత లడ్డు ఎట్లా ప్రిపేర్ చేస్తారో చూపిస్తాం.
లడ్డు చుట్టుకోవాలి.
పానకం వచ్చిందా ఫ్రెండ్?
ఇంకా రాలే, కొంచెం రావాలి.
కొంచెం రావాలి.
అనే కలిపితే అయిపోయింది.
అటు ఆయిల్.
వచ్చిందా అక్క ఆనకం?
వచ్చింది.
ఇప్పుడు ఏం చేస్తారు?
ఇలాచి పౌడర్ వేయాలిగా, ఇలాచి పౌడర్ వేస్తారు కదా.
స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేయచ్చు డైరెక్ట్, ఇప్పుడు వేసుకోవచ్చు.
ఆ? తీసుకురా పండి ఇలాచి.
ఏది అత్తమ్మ?
ఇప్పుడు ఇలాచి పౌడర్ వేసాము. దాని తర్వాత చేయి తుడుచుకోవాలి. చేయి పెట్టకండి, నేను పెట్టి చూసా కాలింది, మీరు కూడా పెట్టకండి.
ఇప్పుడు సాయి వచ్చి చేయి పెడతాను.
నేను పెట్టాను.
పోయినా
5 నిమిషం కాదు.
నువ్వు తోడు తిన్నా
ఆ, ఇలా పట్టుకుంటా ఇలా తోడతాను చూడండి.
చేతితోనే పెట్టండి, ఏం కాదు.
నువ్వు మంచి సంధ్య సూపర్ కలుపు.
రెండు చేతులతో కలపాలండి, ఒకటి పట్టుకోవాలి, అప్పుడైతే తొందర తొందరగా కలిపి వస్తుంది.
ఆ,
నేనైతే ఒక చేతితోనే కలిపిన, నా చేయి బెండ్ అయింది.
అయ్యో నేనైతే సూపర్. నేను కలుపుతుంది తెలుసు కదా.
ముగ్గురు కలుపుతున్నారు దీన్ని.
ఒకటి పట్టుకోండి, ఒకటి కలపండి.
ఒకళ్ళు పట్టుకొని ఒకళ్ళు కలిపి
వద్దే, ఇలా కలపాలి ఇక.
పట్టుకొని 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 చేతులు
పట్టుకో గట్టిగా.
మర్చిపోయి గిన్నె పట్టుకుని.
నువ్వు ఆహా అటు అటు అట్లా పట్టుకో.
చెయ్యిగా శుభ్రం అంట గట్ల పట్టు.
ఇట్లా పట్టుకుంటా. ఏమయ్యా నువ్వు ఎందుకు భయపడతావు?
ఫేస్ ప్యాక్ అవుతుంది.
మంచిది.
తెల్ల నల్ల ఉన్నావు తెల్లగా అవుతారు తెలుసా?
ఫీడ్ ఫీడ్
తెల్లగా ఉన్నావు నల్లగా అవుతారు.
నీకు ఏది కావాలి ఇప్పుడు?
మమ్మల్ని తెల్ల అంటే ఇష్టం.
నల్లధనం ఎవరు కోరుకుంటారు?
నల్లగుండలు అందంగా ఉండరాయే.
మనసు మంచిగా ఉండాలి, నల్ల తెల్ల కాదు.
అంతే మరి
మీ తోలు తెల్లగుందని చూస్తాను గంతే కదా, మా తోలు నల్లగుంది కదా. మీరు పెండాలని మీ సాధ్యం
కలుపుతాం చూడు సంధ్యా బేగం.
ఇట్లా కలపాలండి. మీరు కూడా మీద మీద కలపద్దు, జాగ్రత్తగా ఇట్లా గట్టిగా కింద నుంచి అడిగేలా తీసి కలపాలి.
మంచిగా నేర్చుకోండి ఇట్లా. అబ్బా గుమ్మగుమ్మలాడే లడ్డు వాసన వస్తుంది.
కొంచెం నెయ్యి చేసేది ఉండే.
ఏ వద్దు నెయ్యద్దు టేస్ట్.
నెయ్యి ఎప్పుడు వేయలేదు.
ఎవరు నెయ్యి తినేస్తాను. తినేటోళ్ళకి కావాలంటే వేరే సపరేట్ చేసి ఇస్తా.
అందులో ఏర్పడ అందులో ఏర్పడదు నెయ్యి చేస్తే.
ఇట్లా చేయి చూస్తే వస్తుందో లేదో, అందుకే వేడి వేడిది పట్టుకొని చూడండి అని అన్నా.
మూత ఏదత్తమ్మ,
అందుకే
లడ్డు ఎంత ఉండాలి, సైజ్ ఎంత ఉండాలి?
మేము వేడి వేడిగా చేసుకుంటాం. మరి ఇంత కాదు ఇంత కాదు, మీడియం మంచిగా, చిన్న కాదు. మళ్ళా
ఇట్లా గట్టిగా
కవర్తో చేస్తుంది.
పెద్ద ప్లానింగే, చిన్న ప్లానింగ్ కాదు. వేడుందా?
అత్తలేదు కాదు,
ఎందుకట్లా?
అత్తలేదే.
కవర్లు వేసి వత్తుతారా?
ఏం చేయాలో చేయాలి.
మరిది
అది
అన్ని పనులు చేయాలి.
అందారా?
బిడ్డ పెళ్లి చేసి చేసి అలవాటైందా?
నేను చేయలే బిడ్డ పెళ్ళి అయినా కానీ నేను చేయలే. నేను నిజామే చదివే వరకే సరిపోయిందా.
చేతి మలుచుకో సార్.
బామ్మర్దికి బావ సపోర్ట్.
దానికి ఎంత కడుక్కున్నావు?
వాళ్ళిద్దరు లవర్స్ కదా, బావ బామ్మ.
కడుగుతాం కదా, కడుగుమంటే చేయి కడుక్కోరాకపోతే ఇది ఏదో కాకా పడుతుంది అయితే.
చూసారా ఫ్రెండ్స్, బావ బామ్మర్దుల అతి ప్రేమ.
వాళ్ళిద్దరు అట్లనే ఉంటారు.
బావ అసలే మల్లెపూలు లెక్క బట్టలు కొనుక్కుంటుందంటే అంటే నేను
మరి
ఏంటిదమ్మా
ఇబ్బంది.
నీళ్ళ మెరిసిపోతుంది బట్టలు.
జయమా
అందుకే అంటాను.
నువ్వులా?
ఏం చేస్తున్నావు వదిన? వేడి వేడి పకోడీ. ఈవినింగ్ టీ టైంలో పకోడీ చేస్తుంది మా వదిన.
రేపు కదా
చూసి ఆనందపడుతున్న భార్య.
ఆ అవకాశం కూడా రోజు రాదు. అవునా?
రోజు వస్తే ఎంత మంచిగా ఉండవు.
సెల్ఫీస్ అందుకే ఎదుగుతున్నాం కదా.
రోజు వస్తే ఎంత మంచిగా ఉండవు.
అదృష్టవంతులే అయితే మరి.
రాకుండా రప్పిస్తుంది.
నేను ఎడిపోయినా క్వీన్నే.
అవును, నేను పోతే ఇంకా హైదరాబాద్ కరీంనగర్కి వస్తాయా?
ఏ అన్న డైరీ ఉంది.
బర్లే నా ప్రాణం.
పెద్ద కింద పెట్టుర్రి.
30 ఉంటుందా?
పొద్దుగాల లేస్తాం, గడ్డి కోసుకొస్తాం,
పాలు పిండుతాం,
దగ్గరనే.
పాలు పిండుతాం, పాలు అమ్ముకుంటాం, నెయ్యి అమ్ముకుంటాం.
అది ఎవరు గంత పెద్ద లడ్డు?
అది బావ కన్నా బర్లనే ఎక్కువ ఇష్టపడుతుంది.
ఓ అన్నా, అన్నా, నువ్వు 4 లడ్డులు అయితే నెయ్యి ఎత్తున్నావన్నా?
ఒళ్ళ పెడుతున్నావా అన్న?
నువ్వు గంతగానం వద్దు, పిండి అవుతుందన్నా, నువ్వు దండం పెడతావన్నా, మా ఇజ్జత్ తీయకన్నా మీ ఇంటికాడ.
మరి చిన్నగా వస్తాడు, నాయి పెద్దగా మంచిగా మామూలుగా ఉన్నాయి కానీ నీకు బాగా చిన్నగా.
ఏ
నా చెయ్యొచ్చు.
నాలుగు లడ్డులు ఒకటి లడ్డు చేస్తుండే. 10 కిలోల పిండి అయినా చాలదు ఇక.
చూపి నీ లడ్డు, నీ లడ్డు.
ఈ కార్యాలయ ఈ కళకుంటోళ్ళకి
అరే మీరు మనకి 21, 21, 22 అయిపోతే అయిపోతుంది ఇలాంటి.
ఉంది బలం అన్నట్టు వస్తుర్రు.
పెద్ద పెద్ద ఇంతింత.
21, 22 కాదండి, ఆనియన్స్ 250 కావాలి.
పెట్టమంటారా మరి?
ఎందుకు గంతగనం ఎందుకు? గంతగనం ఎందుకే?
ఇంతింత ఇంతింత.
లెక్క అట్లే పెట్టాలి.
ఎన్నాట
గంతగనం ఏం చేసుకుంటారు?
250
వద్దంటారు.
అప్పుడు పోదాం, వీళ్ళు షాప్ పోదాం. ఇది అయిపోయినా కాదు.
వద్దంటున్నారు.
పంతులు కంపల్సరీ అన్నట్టు.
అది
అట్లా ఓకే.
పంతులు పంతులు బావు సేర మెంతులు.
పావు సేరు.
కొత్త ఏమన్నా ఇక పాత ఏం పెడతారు ఇంకా?
పంతులు పంతులు
కొత్త కొత్త
పంతులు.
మా ఊళ్ళో మా ఎదురుగానే బావాలు ఉంటుండే. మామయ్య అని పిలుస్తాం. ఆయన నువ్వు కాదు, పంతులు పంతులు బావు సేర మెంతులు అనుకుంటా.
పంతులు లడ్డు కావాలా?
మా మామ మా అమ్మ
జాగ్రత్త పెడతమ్మా, అక్క తాగుతుంది.
ఇవి అయిపోయి ఆగు ఇక.
ఆయన పంచకు పెళ్ళిళ్ళు చేస్తే ఆయన పంచకు ఎన్నిసలు పెట్టేది, పంచకి
ఒకటి తగ్గించిన. అయ్యో ఓకేనా? ఓకేనా?
కొంచెం గట్టిగా వస్తుంది పగలకుండా.
పడేసేది, ఘోరం చేసేది. వాడికి పిండి పిండి చేస్తాడు, అంత నుజ్జు నుజ్జు చేస్తాడు. ఇంకొంచెం పాకం వచ్చేది.
ఓ బా పెద్ద అయితే సరిపోవు మళ్ళా లెక్క.
కొంచెం వచ్చేది ఉంది మొన్న పట్టలేదు.
బాగా కొంచెం పాకం వస్తే ఇది
కాదా?
సైజ్ తగ్గి
కొంచెం.
మా ఆయనతో పని చేయించుకుంటే
మొన్న రాలేదా ఇప్పుడు ఇక మళ్ళీ ఇదే ఒకటి మొదలు పెట్టింది.
మొన్న
లేకుంటే ఇలాంటి పనులు పట్టాల్సి వస్తుంది. పానకం పట్టు లడ్డు విసుక అన్నట్టు
ఏ నాకు పోంది, నాకు పోంది,
పడతాడు.
నాకు తెంగులవుతుంది. నాకు శశిధర్ పెడదాం, శశిధర్ పెడదాం నాకు.
ఏ నాకద్దు. ఇస్తున్నా.
అయిపోయినాయి అప్పుడే.
నా సైజ్ పడితే ఏదైనా అయిపోతుంది.
నా సైజు రావు,
ఏ సైజ్ వచ్చినా
అక్క పెద్దగా చేస్తా.
మళ్ళీ మళ్ళీ
చల్ల అవుతుంది,
ఇది అయిపోయింది, సలాడ్ అయింది.
చల్ల.
ఇగో ఇట్లుంటేనే 50 అయితే కిలోకు. మరి ఎన్ని అయినాయి ఇప్పుడు అది?
ఇప్పుడు 50 కావు.
నేను చేసేసి వచ్చినా నేను,
చాలా గన్ని మార్కులు.
అందుకే పెద్ద ప్లేట్లు పెట్టుకోవాలంటారు.
మా ఇంట్లో అంత పెద్ద ప్లేట్.
ఇట్లా కింద
నేను అంతే ఉన్నాయి. ఫోన్ చేస్తే
ఎందుకే?
ఆ, నువ్వు లేవే, నువ్వు లేవు. పెద్ద వేసుకొని
పెద్ద సైజ్ అవుతుంది మీ అక్క.
వదినా.
వస్తుందా అంత వీడియోలు వస్తుందా?
కొన్ని ఇయ్యవా?
కష్టపడితే మొగుడు వాటర్ తెచ్చిస్తుండు.
ఇక మొగడు కష్టపడితే పెళ్ళాం వీడియో
వాటే
అబ్బా
తీస్తుంది సిగ్గు లేకుండా.
ఎంత ప్రేమ చూడు.
ప్రేమలు బా. మా నేను ఒక్క కౌంటర్ ఎత్తే నాకే కౌంటర్ పడ్డ.
బుల్లెట్ బుల్లెట్ మంచిది.
వాళ్ళ ఆవిడ మంచి ప్రేమ వాళ్ళ ఆవిడ అంటారు.
అవును మరి ప్రేమనే.
అలా లవ్ మ్యారేజ్ అండి, అందుకే అంత ప్రేమ ఉంది.
ఆడ కూర్చొని వీడియో తీస్తాంటే అప్పుడు చేస్తలేడు కానీ అబ్బా దాన్ని నీళ్ళు తీసుకొచ్చి ఏదో మొద్దు కట్టుకున్నట్టు చేస్తారు.
ఆవిడంటే నీకు ప్రేమ కదా, వాడు ఆడ కూర్చుంటే నువ్వు చేస్తావు
ఏమో తిరుపతి కూర్చున్నట్టు కూర్చుంది స్టిక్ పట్టుకోవాలి స్టైల్గా.
ఓ ఇద్దరు పెద్ద కపుల్స్ అని.
ఏ ఎన్ని వ్యూస్ రాలే తెలుసా? 1,00,000 వ్యూస్ రావాలి ఈ వీడియో చూసి. మీ జయక ఫస్ట్ టైం నచ్చింది కదా.
ఫస్ట్ టైం అయింది నిన్న చేపల కూర దానిలో వచ్చింది.
తీసిరా అలా తీసిరా.
నేను చేయలే,
నిన్న చేపల కూర చేసినావా?
నేను చేయలే.
నువ్వేనా చేసింది?
మరి ఆడ పోయి ఒక వీడియో తీద్దాం.
మీరు ఎట్లా నడుస్తుంది? పేఎఫ్సా ఏఫెఫ్సా? పెప్సీ థమ్స్అప్ కేఎఫ్ ఎట్లా నడుస్తుంది మీది?
జర అంతగా డెవలప్మెంట్ అవుతుంది వాళ్ళది.
ఏదైనా ఇంకేమైనా ఉన్నాయా?
అంతేనా?
ఏదనుకుంటా అదే.
మీరు అనుకున్నది ఎట్టే ఉంది, ఉన్నది అనుకుంటారు, లేదనుకుంటే ఏమవుతుంది?
అంటే ఉన్నాయి అన్నట్టు చెప్తలేదు.
ఇదే అవుతుంది.
ఏమున్నది, కొనుక్క రావాలి స్వీట్ హౌస్ పోయి. స్వీట్ హౌస్ పోయి కొనుక్క రావాలి మళ్ళీ కిలో.
కాదు కొనుక్కొద్దాం.
ఏంటి నానా?
నా కొడుకు, మా ఆయనకు, నా చిన్న కొడుకు.
అదంటే మళ్ళా ముట్టద్దిగా గిట్టు, మళ్ళా ముట్టద్దు అవే.
పలుకుతే నాకే.
ఆయుధులు ఎంత నీళ్ళు వస్తున్నాయి.
పిసికితే పిండి పిండి అవుతుంది.
మన తీసుకొచ్చి పోతాడు.
గులాబ్ జామా అదేమన్నా?
కావన్నా
ఇంత అయిపోయినాయా?
అయిపోయింది.
కొంచెం అయిపోయినాయా?
మీరు వేసే సైజుకు అయిపోతాయి అన్న.
నా చూడు, నీ సైజ్ చూడు.
అందుకే ఎక్కువ చేయరు, మా నీ సైజ్ చేయకు, మా సైజ్ చేయకు,
ఇగో
ఫస్ట్ నాకు పెద్దగా
నా సైజు నా సైజు చేయకు,
ఊరు మంగళ అంటే
చేసిండు.
వేయించుకోండి
నాయన అంటే
అది రాదు.
వేయించుకోండి లడ్డు.
పెద్ద సైజ్ చేయకు.
ఒకటే ముక్క అవుతుంది ఇది, ఒక ముక్క ఒకటేసారి
అట్లనే చిన్నగా చేసిండు.
ఇగో సంధ్య ఆమె దగ్గర చిన్న
ముక్క అవుతుంది.
పిసికి పిసికి చాలా
చేసింది.
గంతే ఉండాలి, అంత ఉంటేనే లడ్డు అవుతుంది, తినొచ్చు ఎక్కువ.
చేసింది కొంచెం.
ఇగో ఈ తిరుపతి లడ్డు,
పెద్ద ఉంటే కూడా వాళ్ళు ఇసుకపోతారు.
ఇగో ఒకటేసారి ముక్కకి అవుతుంది, ఒకటే ముక్క అవుతుంది.
తిరుపతిలో ఎంత తీయ ఉంటుంది, ఇక్కడ అంత తీయ ఉంటుంది.
అంతే వేయాలక్క లడ్డు.
ఎవరు చేసిర్రే, ఎవరు చేసిర్రే? మన దాంట్లో ఎవరు చేసిర్రు పెళ్ళికి?
అంటే వీడియోలు వస్తుందా లేదా?
పకోడీ చేద్దామా? ఇందాక పకోడీ చేసిర్రు కదండి.
గిన్నెలో వస్తుంది ఇంకా
చక్కెర వేసుకుంది,
చక్కెర బిస్కెట్
బొంది, ఈ బొంది ఇట్లా ఉంటుంది, మస్తుంటుంది.
అది అలా పోయాలి,
అలా పోయి
వస్తుందా? మీకు మస్తుంటుంది.
మళ్ళీ వస్తా.
మళ్ళీ వేసుకున్నారు.
సరిపోదా?
ఎందుకు తింటారా?
ఏ ఇగో మొత్తం పాకం వచ్చేస్తుంది.
ఏ అట్లా మంచిగా ఉంటుంది.
ఇగో ఇగో చిట్టి, ఇగో మీ ఆయన చేసిన పాకం చూడు. ఇగో మొత్తం
దాన్ని రసం అంతా తీసేసి.
పాకం మొత్తం రసం మొత్తం వేసి పారేసిండు. ఇక గులాబ్ జామున్ లెక్క పానకం మన మీద పోయాలి.
కొంచెం కారం బూందీ చేసుకో, రెండు మిక్స్ చేసుకో.
మనసార్
నేను బోంది ఆంటీకి చేసింది కదా, కవిత ఆంటీకి
మధు కొత్త కొత్త కోరికలు వస్తాయి. 8.7 మనసార్.
ఫోన్ చేసి అట్లా చేసి.
నేను ఎన్ని గంటలు పని చేసినా? 6 గంటలు పని చేసినా.
ఘోరం. లడ్డు తిను అంటే
అలా కొంచెం అంత ఉంది కదా, లాస్ట్కి ఒక లడ్డు అవుతుంది.
జయ్యు జయ్యు.
సాయి తినవా?
లడ్డు తినాలి, నెక్స్ట్ తినాలి.
ఏ తిన్నావు? ఇట్లా చెప్తే పంతులు.
ఎలా ఉందండి లడ్డు టేస్ట్?
బండిలాగా ఉంది లడ్డూలు.
గోడకేసి కొడితే క్రికెట్ బాల్ అయింది.
ఒక లడ్డు తీసుకొని సాయి ముఖానికి కొడదాం, పలుకుతుందేమో చూద్దాం.
వీడిని క్రికెట్ కూడా ఆడచ్చు వీడిని.
సాయి గుండు మీద కొడదాం, పలుకుతుందేమో చూద్దాం. అప్పుడు దాన్ని క్రికెట్ బాల్
లడ్డు తిన్నాక పారిపోయింది కాబట్టి అన్న ఎట్లుందో ఏమో. అయిపోయినాయి లడ్డూలు.
ఏం కాదు, ఉప్పు లేదు,
అంటే నేను బూంది కలిపిన దానిలో పిండి కలపాలంటే కావాలి కదా అక్క.
ఉప్పు లేదు.
చాలు ఉప్పు ఇంకేం.
బావా ఎంత పని చేతివే.
అందుకే అటు పోయి పడేసిన.
చేసేది ఎలా తక్కువ.
లడ్డు తింటుంది,
ఏ ఒక్కొక్కరు తినండి, టేస్ట్ చెప్పాలి అలా వీడియోలో. మీరు తినాలి లడ్డు?
లడ్డు తిని పకోడీ తిని చాయ్
అలా వీడియో కనబడాలి ఇప్పుడు అందరికీ.
ఇన్ని లడ్డూలు తింటుంది, ఇన్ని పకోడీలు తింటుంది, అందుకే అట్లుంది పర్సనాలిటీ.
తాగు. తర్వాత
వీళ్ళు మరి భోజనం చేశారు మీరందరూ?
మళ్ళీ ఏం పని తినరు.
నన్ను అనుకో.
ఒక్కనాడు తిన్నదంటే తెల్లారి నోట్లో పుట్లా ఉండేసి అన్నం తినరు, అన్నం తినరు ఇక.
ఇంకా పెట్టుకోదు, ఇంకా పెట్టుకోదు.
ఎవరు?